లైన్ ప్రసాద్ సార్కి, విక్టరీ సార్కి, వెంకట్ సార్కి, నాగేంద్ర మేడంకి కోటి కోటి ధన్యవాదాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వారికి అయితే బ్రెయిన్ స్ట్రోకు అది ఎలా వచ్చింది, అది ఎలా క్లియర్ అయింది కూడా నేను చెప్తానండి ఇప్పుడు. సార్ ఫస్ట్ నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది CURE CELL ద్వారా, వేరే సార్ ద్వారా, శ్రీనివాస్ సార్ ద్వారా వచ్చింది. నేను ఆల్రెడీ వేరే బిజినెస్ చేస్తున్నానండి. నాకు ఈ ఎలా ఏం వద్దు అని చెప్పాను ఫస్ట్. లేదు మేడం బిజినెస్ పరంగా కాదు, ఒక్కసారి హెల్త్ పరంగా చూడండి, ఒక ప్యాకెట్ వాడి చూడండి అన్నారు. నేను మా వారికి కొంచెం గురకొస్తుంది, ఆయాసం కూడా ఉంటుంది. అయితే నేను ఒక ప్యాకెట్ తీసుకొని వాడుతా ఉన్నాను. ఒక హాఫ్ ప్యాకెట్ అయిపోగానే గురక పూర్తిగా పోయింది. గమనిస్తానే ఉన్నాను నేను, ఆయాసం కూడా పోయింది. తర్వాత ఒక టూ డేస్కి నేను గమనించాను. హాఫ్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత విక్టర్ వెంకట్ సార్ ద్వారా, నాగేంద్ర మేడం ద్వారా నాకు హైదరాబాద్కి ట్రైనింగ్కి ఇన్వైట్ చేశారు. ఆ ట్రైనింగ్ ఆ ట్రైనింగ్లో కూడా నాకు అనిపించింది, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత హెల్త్ పరంగా కూడా కాదు, ఇన్కమ్ పరంగా కూడా చాలా బెనిఫిట్ ఉందని తెలుసుకొని మంచి జోష్తో అయితే నేను తిరిగి ఒంగోలు వచ్చానండి. ఒంగోలు వచ్చేపాటికి మా హస్బెండ్కి వాయిస్ రావట్లేదు. వాయి అంటే బ్రెయిన్ స్ట్రోక్ అని మాకు తెలీదు, వాయిస్ రావడం లేదు. అప్పుడు మా అప్లైన్లు పక్కనే ఉన్నారు. ఆ సార్ ఇలా సార్ మా హస్బెండ్కి వాయిస్ రావట్లేదు అంటే వెంటనే ఒంగోలు ప్రకాశం హాస్పిటల్ తీసుకెళ్ళాము. వాళ్ళు టెస్ట్లు అవల్లా చేసి బ్రెయిన్ స్ట్రోక్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మాట పట్టేసిందమ్మా, అందుకే భయపడాల్సిన అవసరం లేదు, మాట రావటం అయితే కష్టం అని చెప్పారు. నాకు చాలా బాధ అనిపించింది. తర్వాత మేడం రిపోర్ట్స్ అవల్ల చూసిన తర్వాత మేడం ఒకటే అడిగారు నన్ను, అమ్మ చాలా పెద్ద సివియర్ కేసు ఇది, ఫస్ట్ ఏ హాస్పిటల్ తీసుకెళ్ళావని అడిగారు. నేను ఏ హాస్పిటల్ తీసుకెళ్ళలేదు మేడం, CURE CELL ప్యాకెట్ చూపించాను మేడం, ఇదైతే వాడడం జరిగింది, కానీ గురక అని చెప్పి వేరే ఫ్రెండ్ ద్వారా తీసుకోవడం జరిగింది, వాడాను మేడం అన్న. లేదమ్మా ఈ మెడిసిన్ చాలా పవర్ఫుల్ మెడిసిన్ అట్టుంది, ఈ స్టే ఈ ఏజ్లో వచ్చింది అంటే కండిషన్ దాటిపోయి ఉంటారు అనుకున్నాము, కానీ చాలా క్లియర్ అయ్యి క్లియర్గా వచ్చేసింది, సార్కి అయితే బాగుంటుంది, వాయిస్ రావటం కష్టం అని చెప్పారు. కానీ ఆ మళ్ళా వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాము, ఐసీలో ఉన్నాడు ఫైవ్ డేస్. తర్వాత ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు నాకు తెలియకుండానే మెడిసిన్ ఆపేసి CURE CELL ప్యాకెట్ వేసుకుంటున్నారు మార్నింగ్ మార్నింగే, నాకు చెప్పలేదు. తర్వాత ప్యాకెట్ చూస్తే నేను వాడుతున్నాను, నాకు అన్ను వాయిస్ కూడా కొంచెం బాగా వస్తుంది అని నాతో అన్నారు. నేను వెంటనే నాగేంద్ర మేడంకి కాల్ చేసి చెప్పాను. మేడం అన్నారు, కంగ్రాచులేషన్స్ అమ్మా, అలానే వాడుతూ ఉండండి, మీ వల్ల కూడా మీకే కాదు ఎవరికన్నా ఈ ప్రాబ్లం ఉన్నా సరే ప్యాకెట్ అయితే అందజేయండి అని మేడం చెప్పారు. ఓకే మేడం అన్నాను. తర్వాత ఒక మళ్ళీ ప్యాకెట్ తీసుకున్నాము. ప్యాకెట్ తీసుకొని వాడుతూ ఉన్నాను సార్. మా హస్బెండ్కి కొంచెం వాయిస్ కూడా వచ్చింది, నా పక్కనే ఉన్నారు.
ఒకసారి రా.
నా పక్కనే ఉన్నారు. చాలా హెల్ప్ఫుల్ అయింది మాకు CURE CELL. మే మేము పడిన బాధ మాకే తెలుసు సార్, కానీ ఈ CURE CELL ద్వారా మా హస్బెండ్కి వాయిస్ కూడా వచ్చింది. Thank you sir, thank you so much. నాకు మా అప్లైన్లు సిహెచ్ శ్రీనివాస్ సార్ ద్వారా నాగేంద్ర మేడము
మాట్లాడించగలరా? ఆ- ఆయనతో ఒక ఒక మాట మాట్లాడించగలరా?
మాట్లాడిస్తాను sir. Thank you sir. మాట్లాడు
Sir, good morning sir.
నమస్తే అండి, నమస్తే అండి. ఎట్లా ఉంది మీకు? అదొక మాట చెప్పండి చాలు, మీరు ఎక్కువ మాట్లాడాల్సిన పని లేదు. Just
Sir, excellent, excellent sir.
super super, okay okay, good good good. సరే మేడంకి ఇచ్చేయండి, మేడంకి ఇచ్చేయండి. కల్పన గారు, very good very good madam.
sir sir
Super super అండి.
sir ప్యాకెట్ ఇంకా ఉన్నాయి సార్, ఒక ఫైవ్ ప్యాకెట్స్ లోపల ప్యాకెట్స్ ఉన్నాయి. అవి అయిపోయే వరకు వచ్చిద్దని నాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో మేము CURE CELL వాడుతున్నాము. ప్లస్ ఇంకెవరికన్నా ఇవ్వటానికి కూడా మొహమాట పడకుండా ఇవ్వడం జరుగుతుంది సార్. Thank you sir, మంచి అవకాశం ఇచ్చారు. వెంకట్ సార్కి, నాగేంద్ర మేడంకి very very thank you madam. మాకు మంచి ఆపర్చునిటీ ఇచ్చారు, మంచి లైఫ్ కూడా ఇచ్చారు. Thank you madam, thank you line sir.
Yes yes madam, yes అండి.